Amaravati రాజధానిలో అయితే అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఒక పండగ వాతావరణంలో అయితే కార్మికులంతా కూడా పనులను నిర్వహిస్తున్నారు. ఇక్కడ చెప్పుకోవచ్చు, ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పాటైనాక అమరావతి రాజధాని పనులని చాలా వేగవంతంగా నిర్వహిస్తుందని చెప్పుకోవచ్చు. పర్మనెంట్ సెక్రటేరియటే కావచ్చు, హైకోర్టే కావచ్చు, ఏదైనా ఐకానిక్ టవర్సే కావచ్చు, అన్నీ కూడా చాలా వేగవంతంగా నిర్మాణం జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇది ఇందులో భాగంగా అండర్ గ్రౌండ్ కేబుల్ వర్క్స్ అయితే ఇక్కడ ప్రశాంత్ చాలా నీట్గా జరుగుతున్నాయని మనం చెప్పుకోవచ్చు. ఎక్కడైతే మనం మంగళగిరి నిడమర్రు గ్రామంలో ఉన్నాం. నిడమర్రు గ్రామం సీడ్ యాక్సెస్కి అనుసంధానిస్తూ జరుగుతున్న పనుల దగ్గర అయితే మనం ఉన్నాం. మనం చూడొచ్చు ఇక్కడ అంతా కూడా ఇప్పుడు పనులన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ అండర్ గ్రౌండ్ కేబుల్స్ని నిర్మించేటువంటి ప్రాంతం ఇదంతా. సీడ్ యాక్సెస్కి అనుసంధానిస్తూ 13 కిలోమీటర్ల మేర నిడమర్రు గ్రామం నుంచి ఈ పనులు అయితే ప్రస్తుతం జరుగుతున్నాయి. 13 కిలోమీటర్ల మేర జరుగుతున్నాయి పనులన్నీ కూడా. అండర్ గ్రౌండ్ కేబుల్స్ ఏదైతే పవర్ కేబుల్స్ కావచ్చు, ఇతర విద్యుత్తుకు సంబంధించిన కేబుల్స్ కావచ్చు, వాటర్ కేబుల్స్ కావచ్చు, అన్నీ కూడా అండర్ గ్రౌండ్ నుంచి పంపించే విధంగా ఏర్పాటు జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి వర్క్ ఇది. పవర్ డెక్ వర్క్ కావచ్చు, పవర్ రాఫ్ట్ కావచ్చు, పవర్ స్లాబ్ కావచ్చు, ఇవన్నీ కూడా పవర్ డెక్కి సంబంధించిన వర్క్ల దగ్గర మనం ఉన్నాం. ఇవన్నీ వీటి కింద నుంచే ఈ వర్క్ అయితే జరుగుతుంది. ఇదంతా కూడా ఇది రోడ్డుకి అనుసంధానిస్తుంది. అయితే right side road, left side రోడ్డుకి మధ్యలో ఈ అండర్ గ్రౌండ్ కేబుల్స్ వర్క్ జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ఏదైతే కేబుల్స్ ఉన్నాయో, వాటర్ పైపులే కావచ్చు, విద్యుత్ కేబుల్సే కావచ్చు, అన్నీ కూడా ఈ అండర్ గ్రౌండ్ నుంచి పంపించే విధంగా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. దీనికి సంబంధించిన నిర్మాణ పనులు మనం చూస్తున్నాం ఇక్కడ. ఇవన్నీ కూడా సీడ్ యాక్సెస్ కింద అనుసంధానిస్తూ 13 కిలోమీటర్ల మేర జరుగుతున్నాయి. అయితే ఈ పవర్ డెక్ పనులు అనేవి రోడ్డుకి అనుసంధానిస్తూ జరుగుతున్నాయి. అండర్ గ్రౌండ్ కేబుల్స్కి సంబంధించినటువంటి వర్కులు ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రత్యేక పర్యవేక్షణలు అయితే సిఆర్డీ అధికారులు నిర్వహిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా ఆర్హెచ్ఎస్ అయితే రోడ్డు సైడ్కి రహదారి ఏదైతే నిర్మిస్తారో ఆ రోడ్ సైడ్ రహదారికి అటుపక్క ఇటువైపు 6 లైన్ల రహదారిలో సైకిల్ ట్రాక్, పాదాచారులకి ప్రత్యేక ఫుట్పాత్లు ఇవన్నీ ఏర్పాటు చేస్తూ నిర్మిస్తున్నారు. అందులో భాగంగానే ఈ రోడ్లోనే అండర్ గ్రౌండ్ కేబుల్స్ నిర్మిస్తారు. మనం చూస్తున్న ఈ కేబుల్స్ నిర్మించేటువంటి ప్రాంతం మొత్తం కూడా తర్వాత రోడ్డు కిందకి వెళ్ళిపోతుంది. అసలు ఈ కేబుల్స్ బయటికి కనిపించే పరిస్థితి అయితే ఉండదు. నిర్మించినటువంటి నిర్మాణం కూడా ఎక్కడ బయటికి కనిపించదు. అండర్ గ్రౌండ్లో అంటే ఏదైతే రోడ్డు కిందకి వెళ్ళిపోతుందో కంప్లీట్ రోడ్డు కిందకి వెళ్ళిపోతుందో. అయితే దీని మీద ఎటువంటి వాహనాలు నడిపే ప్రయత్నం కూడా చేయరు. ఎందుకంటే వీటికి అటుపక్క ఇటుపక్క రెండు వైపులా గోడలు నిర్మించేసి ఈ 13 కిలోమీటర్ల ఎక్కడ కొంత భాగం ఈ 13 కిలోమీటర్ల పరిధిలో ఏదైతే ఉందో ఇదంతా కూడా అండర్ గ్రౌండ్లో ఉంటుంది. అట్లాగే మొత్తం టోటల్గా అమరావతి రాజధాని అంతా కూడా అండర్ గ్రౌండ్లోనే కేబుల్స్ ఉండే విధంగా నిర్మాణాలు జరుగుతున్నాయి. ఎక్కడా కూడా బయటికి కేబుల్స్ కనిపించకుండా లేటెస్ట్ టెక్నాలజీతో ఈ నిర్మాణాలు అయితే చేపడుతున్నారు. అయితే ఇవన్నీ కూడా ఎక్కడ ఇబ్బందులు భవిష్యత్తులో ఇబ్బందులు ఎదుర్కోకుండా ప్రతి 2 కిలోమీటర్లకు కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తూ ఈ కేబుల్స్ని పర్యవేక్షిస్తూ ఎక్కడన్నా నాణ్యత లోపం వచ్చినా, ఏదైనా భవిష్యత్ ఇబ్బందులు వచ్చినా వాటిని వెంటనే సమస్యని పరిష్కరించుకునే విధంగా ప్రత్యేక కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేస్తూ అయితే నిర్మిస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు వర్క్స్ అంతా కూడా మనం రాడ్ బెండింగ్ వర్క్సే జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా అది ఇవంతా కూడా వీటికి సపరేట్ లైన్ ఒకటి ఏర్పాటు చేస్తూ ఈ లైన్ అంటే భవిష్యత్తులో ఏదైనా సమస్య వచ్చినప్పుడు వాటి మీద వాహనాలు వెళ్ళటం, మళ్ళీ వాటి మీద వేసినటువంటి స్లాబులు దెబ్బతింటం, ఇటువంటి పరిస్థితి తలెత్తకుండా అటు ఇటు గోడలు నిర్మించి ఈ ప్రత్యేక లైన్గా ఏర్పాటు చేసి ఈ లైన్లోనే కేబుల్స్ ఉండే విధంగా వీళ్ళు తీర్చిదిద్దుతున్నారు. అయితే ఇవన్నీ కూడా ప్రత్యేక కంట్రోల్ రూమ్ ద్వారా మానిటరింగ్ జరిగే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. వీటి మీద ఎటువంటి ప్రయాణాలు సాగించకుండా 6 లైన్ల రహదారిలో మధ్యలో ఇవి ఉంటాయి ఈ అండర్ గ్రౌండ్ కేబుల్స్. అయితే పూర్తి స్థాయిలో ఎట్లా చంద్రబాబు ఏదైతే భవిష్యత్తు ఆలోచిస్తూ నిర్ణయాలు తీసుకుంటారో రాబోయే తరాలకి బయట కేబుల్స్ ఉండి ఈ ఇబ్బందులు లేకుండా అండర్ గ్రౌండ్తో నిర్మిస్తూ చేస్తున్నటువంటి ఈ పనులతో చాలామంది రైతులే కావచ్చు, భూములు ఇచ్చిన రైతులే కావచ్చు, అమరావతి రాజధాని ప్రజలే కావచ్చు, అంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనం చూడవచ్చు. ఎందుకంటే ఇప్పుడంతా కూడా కరెంటు తీగలన్నీ రోడ్ల మీద పైన వేలాడుతూ ఉంటాయి. ఇట్లా రాజధానిలో అమరావతి రాజధాని నుంచి ప్రారంభించినటువంటి పనులు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించేదానికి కూడా ప్రయత్నం చేస్తామని గతంలో చంద్రబాబు చెప్పారు. అదేవిధంగా ఇక్కడ అండర్ గ్రౌండ్ నుంచి నిర్మిస్తున్నారు. ఇవన్నీ కూడా మనం చూస్తున్నటువంటి రహదారి మొత్తం కూడా 13 కిలోమీటర్ల మేర రహదారి. ఇదంతా కూడా సీడ్ యాక్సెస్కి అనుసంధానించి ఉంటుంది. ఆ తాళాయపాలెం ఏదైతే కరకట్ట అవతల అమరావతి కరకట్ట అవతల తాళాయపాలెం దగ్గర నుంచి మొదలుపెట్టి ఇది నీరుకొండ, నిడమర్రు, నీరుకొండ ప్రాంతాల వరకు ఉంటుంది. ఇది ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న పనులు ఇవి. అయితే ఈ మొత్తం కూడా దగ్గరుండి నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. ఇది చాలా సాధ్యమైనంత వేగంగా పూర్తి చేయాలని చెప్పని అయితే ఒక టైం బౌండ్ పెట్టారు. ఈ టైం బౌండ్లో పూర్తి చేయాలని నిర్మించిన చెప్తంతో ఎక్కడ నాణ్యత ప్రమాణాలలో రాజీ పడకుండా నిర్మిస్తున్నారు. కాకపోతే భవిష్యత్తులో అమరావతిని ఆ ప్రపంచ రాజధానిగా నిర్మిస్తామని చెప్తున్నటువంటి మాటలు ఏ విధంగా ఏమాత్రం సందేహం లేదని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ నిర్మాణాలన్నీ కూడా పూర్తి స్థాయిలో ఒక ఆధునిక టెక్నాలజీని ఉపయోగిస్తూ అండర్ గ్రౌండ్ కేబుల్స్తో ఎక్కడ బయటికి ఒక కేబుల్ కనిపించకుండా 6 లైన్ల రహదారితో ప్రత్యేకమైన రహదారులు ఏర్పాటు చేస్తూ, అంటే భవిష్యత్తులో ఏర్పడే ట్రాఫిక్ని తట్టుకునే విధంగా రహదారులు ఏర్పాటు చేస్తూ సీడ్ యాక్సెస్ రహదారి ఏదైతే అమరావతి రాజధానికి మణిహారమైనటువంటి సీడ్ యాక్సెస్ రహదారి ఉందో దానికి అనుసంధానిస్తూ ఈ అండర్ గ్రౌండ్ కేబుల్స్ వర్క్స్ జరుగుతున్నాయి. మొత్తం కూడా ఎక్కడికక్కడ ఏ గ్రామానికి ఆ గ్రామంలో ఏ రోడ్డుకి ఆ రోడ్డు సపరేట్ చేస్తూ మళ్ళీ అండర్ గ్రౌండ్ కేబుల్స్ని అనుసంధానిస్తూ ప్రత్యేకమైనటువంటి ఒక ప్రణాళికతో వీటిని నిర్మిస్తున్నారు. ఇది అంటే ఎక్కడ ఏ విధమైన భవిష్యత్తులో ఇబ్బందులు లేకుండా నిర్మిస్తున్నారు. ప్రత్యేకమైనటువంటి టెక్నాలజీని వాడి మరీ నిర్మిస్తున్నారు. మనం చూడొచ్చు ఇవన్నీ కూడా మన వెనకాల జరుగుతున్న వర్క్ కూడా దానికి సంబంధించింది. వీడియో జర్నలిస్ట్ రెహమాన్తో నాని, ఏపీ అమరావతి, Abhinav Bharath, అమరావతి నుంచి.